నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అండర్-14, 17 స్కూల్ గేమ్స్ ప్రారంభం. గుత్తి రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎమ్మెస్ ఫుట్బాల్ క్రీడా మైదానంలో శుక్రవారం అండర్-14, 17 స్కూల్ గేమ్స్ ప్రారంభమయ్యాయి. ఈ క్రీడలకు ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ వన్నూరు బీ హాజరై వ్యాయామ ఉపాధ్యాయులతో కలిసి స్కూల్ గేమ్స్ ప్రారంభించారు. అనంతరం మండలంలోని బాలబాలికలకు వాలీబాల్, ఫుట్బాల్, ఖోఖో, రన్నింగ్ రేస్ అంశాల్లో పోటీలు నిర్వహించారు. పోటీలు ఎంతో రసవత్తరంగా, ఉత్సాహంగా సాగాయి. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మేడం, మన గుత్తి చైర్మన్.
ఇంత లేట్ వచ్చినా సార్.
స్టార్టింగ్ పాయింట్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాము. 200 meters, boys and girls, first call. All the competitors, please reach at starting point. Please reach at 200 meters starting point.
Under 17 long jump కూర్చో. ఒక స్కూల్ నుంచి ఇద్దరే, ఇద్దరే ఒక స్కూల్ నుంచి రా కూర్చో. రన్నింగ్ కాదమ్మా, రన్నింగ్ ఆపక రండి, ఇటు రండి.
పార్టిసిపెంట్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి కూర్చోండి.
All athletics for boys and girls, all categories, 14 boys and 14 girls, 17 boys and 17 girls. రేపు వచ్చేసి గేమ్స్ ఉంటాయి సార్. గేమ్స్ వచ్చేసి 6 డిసిప్లిన్స్ అన్నమాట. 6 డిసిప్లిన్స్ గేమ్స్ ఉంటాయి. ఆ గేమ్స్ వచ్చేసి ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, షటిల్, చెస్, యోగా. ఈ దీంట్లో ఈ 6 డిసిప్లిన్స్లో రేపు అందరికీ గేమ్స్ కండక్ట్ చేయబడతాయి. ఇక్కడ గెలుపొందిన వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో పార్టిసిపేట్ చేస్తారు. అది అక్కడ నుంచి మళ్ళీ ఆడ నియోజకవర్గంలో గెలుపొందిన వాళ్ళు జిల్లా స్థాయిలో సెలెక్ట్ కాబోతారు.
జిల్లా స్థాయి.
జిల్లా స్థాయిలో గెలిచిన వాళ్ళు రాష్ట్ర స్థాయి క్రీడాకారు పోటీలకు వాళ్ళు ఎంపిక కాబడతారు.
అదేవిధంగా సార్, ఈ భారతదేశంలో ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నటువంటి కీలకమైన క్రీడా స్ఫూర్తి. ఈ యొక్క ఉద్దేశం ఏమిటంటే, యాక్చువల్గా జిల్లా స్థాయిలో జరగవలసిన క్రీడలు ఇవి. మరి కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, పల్లెల నుంచి పల్లెల్లో ఉన్నటువంటి ఇంతమంది వారి యొక్క నైపుణ్యాన్ని, వారి యొక్క సామర్థ్యాన్ని స్థాయిలో రూరల్ లెవెల్లో మండల స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు జిల్లా స్థాయిలో జరిగేది, ఆ నియోజకవర్గ స్థాయిలో ఇంతకుముందు జరిగేది కాదు, స్టేట్ వైడ్ జరిగేది, నేషనల్ స్థాయిలో జరిగేది. ఈసారి కొత్తగా లాస్ట్ గత 2 సంవత్సరాల నుంచి కూడా మండల స్థాయిలోను, నియోజకవర్గ స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, స్టేట్ స్థాయిలోను, జాతీయ స్థాయిలో జరుగుతున్నాయి సార్. దీని పట్ల మరి క్రీడాకారులు అయితేనేమి, వ్యాయామ ఉపాధ్యాయులు అయితేనేమి, మరి స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫ్ మేమందరం కూడా దీన్ని గర్విస్తూ దీన్ని ఈ విధంగానే ప్రోత్సహించాలని, ఈ విధంగానే మరి బలపరచాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నేను మండల కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను.
లాంగ్ జంప్ తర్వాత
గుత్తి గర్ల్స్ స్కూల్ టౌన్ గర్ల్స్లో వర్క్ చేస్తున్నాను పీడీగా.
మళ్ళీ కానీ అవకాశం ఇస్తారులే.
నా పేరు సరోజ.
రన్నింగ్ పొజిషన్ కూడా ఒక తర్వాత కావాల్సి లాంగ్ జంప్ ఎగురొచ్చు.
తర్వాత ఇక్కడ పిల్లలందరికీ మండల మీట్ జరుగుతుండగా పిల్లలందరూ కూడా ఫుడ్ అరేంజ్ చేసాము, ఏంటి వాటర్ అరేంజ్ చేసాము. తర్వాత ఈ గ్రౌండ్ కూడా కోర్టులన్నీ కూడా పిల్లలకి సదుపాయాలు అన్నీ కూడా కలుగజేసాము మేము. ఎటువంటి అవాంతరాలు లేకుండా, ఎటువంటి అభద్రత లేకుండా అన్ని పరంగా బాగా పిల్లలకి ఏర్పాటు చేసాము.